హాయ్ అండి. ఈ రోజు టాపిక్ చాలా ఇంపార్టెంట్. ప్రెగ్నెన్సీ టైంలో మనకి సెవెంత్ మంత్లో షుగర్ టెస్ట్ చేస్తారు కదా, అది ఎందుకు చేస్తారు? అసలు రెండు సార్లు షుగర్ టెస్ట్ ఎందుకు చేయాలి?
జి
జీసీటీ, ఓజీటీటీ టెస్ట్లు అందరికీ చేస్తారా?
ఇంకా
ఇంకా టెస్ట్ ముందు తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
టి ఈ
ప్రెగ్నెన్సీలో షుగర్ వస్తే డేంజరసా? ఈ షుగర్ టెస్ట్ ఏడో నెలలోనే చేస్తారు, ఇంకా ముందు కూడా చేస్తారా?
ప్రెగ్నెన్సీలో టాయిలెట్ ఎందుకు లీక్ అవుతుంది?
ఇలాంటి ఇంపార్టెంట్ టాపిక్స్ అన్ని ఈ రోజు వీడియోలో డిస్కస్ చేద్దాం. రండి మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Srihaansh Dubai Vlogs. అందరూ బాగున్నారండి? I hope మీరు అందరూ చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. నా పేరు జ్యోతి.
ఈ
ఈ రోజు ఇప్పుడు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. ప్రెగ్నెంట్ లేడీస్ అందరూ తప్పకుండా చూడండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ప్రెగ్నెంట్ అయితే తప్పకుండా ఈ వీడియో షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియోలో నేను చెప్పబోయే ప్రతి పాయింట్ నా అంతటి నేను చెప్పింది కాదండి. డాక్టర్ నాకు ఏదైతే చెప్పారో అవన్నీ మీతో షేర్ చేయాలని ఇంటెన్షన్తో మాత్రమే ఈ వీడియో చేస్తున్నానండి. అంతేగాని దయచేసి కామెంట్లో నువ్వేమైనా డాక్టర్వా నర్సువా అని మాత్రం చేయొద్దండి. నేను డాక్టర్నే కాదు, నర్సుని అంతకన్నా కూడా కాదు.
ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ చెప్పాల్సింది ఏంటి అంటే అండి, వీడియోలు చూసిన ప్రతి ఒక్కరూ, అంటే నే-, నేనే కావచ్చు, ఎవరైనా అవ్వచ్చు, మనం చాలా వీడియోస్ చూస్తూనే ఉంటాం ప్రెగ్నెంట్ రిలేటెడ్గా. అన్నీ కూడా మనం ఫాలో అయిపోకూడదండి. ఫస్ట్ మన డాక్టర్ సజెషన్ తీసుకున్న తర్వాతే వినండి. మీరు అన్నీ వినాలి కానీ ఫాలో అయిపోకూడదు. తర్వాత మీరు విన్నదంతా మళ్ళీ మీ కన్సల్టెంట్ డాక్టర్ ఉంటారు కదా, వాళ్ళని అడిగి వాళ్ళు ఓకే అంటేనే ఫాలో అవ్వండి. ఎందుకంటే ఒక్కొక్కరి బాడీ ఒక్కొక్కలా ఉంటుంది, అందరికీ అన్నీ సెట్ అవ్వవు, అందరికీ అన్నీ సూట్ కావన్నమాట.
సో ఇప్పుడు నేను చెప్పే పాయింట్ అయ్యి ఉండొచ్చు, వేరే ఏదైనా పాయింట్ అయ్యి ఉండొచ్చు. మీరు తెలుసుకున్నాక ఓకే ఇలా చేస్తే ఇలాగ అవుతుందా అని మీరు వెంటనే చేసేయకూడదు. మీరు డాక్టర్ని అడిగిన తర్వాత అలాంటివి మీరు చేయాలి, ఓకేనా అండి?
ఇప్పుడు కంటెంట్లోకి
కంటెంట్లోకి వెళ్ళిపోతే నేను షుగర్ టెస్ట్ నాకు రెండు రోజులు పట్టిందండి. అలా ఎందుకు పట్టిందో వీడియో ఎండ్ వరకు చూడండి, నేను క్లియర్గా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాకు షుగర్ టెస్ట్ రిలేటెడ్గా తెలుసుకున్న ఇంపార్టెంట్ విషయాలన్నీ మీతో షేర్ చేస్తాను. తర్వాత దాంట్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, షుగర్ ఒకవేళ ఉన్నా కూడా భయపడాల్సిన నెసెసిటీ అస్సలు లేదండి. ఒక్కొక్కరికి ప్రెగ్నెన్సీలో వచ్చిన షుగర్ ప్రెగ్ ప్రెగ్నెన్సీలోనే పోతుందన్నమాట. ఒక్కొక్కరికి ఏంటంటే మనకి వంశపారంపర్యం అంటారు కదా, అలా కూడా ఒక్కొక్కరికి వస్తుంది. దానికి కూడా భయపడక్కర్లేదు. మీరు అబ్జర్వ్ చేసారో లేదో, ఫస్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళగానే ఫస్ట్ అడిగే క్వశ్చన్, మీ అమ్మగారు షుగర్ ఉందా, మీ నాన్నగారు షుగర్ ఉందా అని అడుగుతారు కదా ఫస్ట్. అడిగిన తర్వాత అప్పుడు మన షుగర్ టెస్ట్లు ఇవన్నీ చేస్తారు. ఇంకొకటి, ఒక్కొక్కరికి ఫోర్త్ మంత్లోనే షుగర్ టెస్ట్ కూడా చేస్తారండి. ఒక్కొక్కరికి సెవెంత్ మంత్లో చేస్తారు. ఇప్పుడు నాకు సెవెంత్ మంత్లో జరిగింది. మా శ్రీహాన్స్ టైంలో ఎప్పుడు జరిగిందో కూడా నాకు ఐడియా లేదు. కానీ ఆ రోజు ఇంకో నాతో పాటు ఇంకొకరు ఎవరో వచ్చారండి, వాళ్ళకి ఫోర్త్ మంత్లో షుగర్ టెస్ట్ చేశారు. కొంచెం ఆవిడ హెల్తీగా ఉందన్నమాట. అంటే మనకి వెయిట్ కొంచెం ఎక్కువ గెయిన్ అయిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఫోర్త్ మంత్లోనే షుగర్ టెస్ట్ చేస్తారనమాట. ఎందుకంటే ముందు నుంచి చూసుకోవడం చాలా అంటే చాలా ఇంపార్టెంట్. అంటే సెవెంత్ మంత్ దాకా ఇప్పుడు ఇంక్రీజ్ అయిపోతాయి కదా, ఒక్కొక్కరికి షుగర్ లెవెల్స్ అనేవి ఇంక్రీజ్ అయిపోతే బేబీకి చాలా డేంజర్ అంట. సో అందు గురించి ముందు నుంచి చెప్తారు మనకి. మీరు ఒకవేళ వెయిట్ ఎక్కువ గెయిన్ అయ్యి ఉంటే ఫోర్త్ మంత్లోనే షుగర్ టెస్ట్ చేస్తారండి. లేదు అనుకుంటే సెవెంత్ మంత్లో చేస్తారు. ఇంకా సెవెంత్ మంత్ అయితే మస్ట్ అండ్ షుడ్గా చేయించుకోవాల్సిందే ఎవరైనా.
అంటే ఎగ్జాక్ట్ సెవెంత్ మంత్ అని కాదండి, ఇరవై నాలుగు నుంచి ఇరవై ఎనిమిది వారాల లోపు చేస్తారు. మనం కరెక్ట్గా చెప్పాలంటే ఆరున్నర నెల, అంటే ఆరు పాయింట్ ఐదు నెలలు, ఆరున్నర నెలల నుంచి
ఏడు నెలల లోపు అనమాట చెయ్యాలి టెస్ట్.
gestationaldiabetes అనేది ఉందా లేదా చెక్ చేస్తారండి.
అంటే మనకి సెవెంత్ మంత్ వచ్చిన తర్వాత హార్మోనల్స్ అనేవి బాగా చేంజ్ అవుతూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు షుగర్ లెవెల్స్ ఎలా ఉన్నాయని కంపల్సరీ టెస్ట్ చేయాలన్నమాట ఈ టైంలో.
Okay ma'am.
దీంట్లో రెండు టెస్టులు ఉంటాయి. ఒక్కొక్కరికి ఒక టెస్టే చేస్తారు, ఒక్కొక్కరికి రెండు టెస్టులు చేస్తారు. నాకేం జరిగిందంటే ఒక టెస్టే చేశారు, కానీ రెండు రోజులు పట్టింది. అది ఎందుకో చెప్తాను, అది నా మిస్టేక్ అనుకోండి, వాళ్ళు తప్పు కాదు, తప్పంతా మందే. అది రెండో రోజు అండి. ఫస్ట్ డే నేను వీడియో తీయలేదు. రెండో రోజు వెళ్ళినప్పుడు నాకు షుగర్ టెస్ట్కి అప్పుడు త్రీ అవర్స్ పడుతుందని ముందే చెప్పారనమాట. సో డాక్టర్ అదే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఎవ్రీ వన్ అవర్కి మనకు blood samples and urine samples తీసుకుంటారండి. అంటే ఫాస్టింగ్ ఉండేది ఒక టెస్ట్ ఉంటుంది, ఫాస్టింగ్ ఉండకుండా ఉండేది ఒక టెస్ట్ ఉంటుంది. బట్ మ్యాక్సిమం అందరికీ ఫాస్టింగ్ ఉండే టెస్ట్ అంటే ఓజీటీటీ టెస్టే చేస్తారు. ఆ oggttest అంటే ఓరల్ గ్లూకోజ్ టాలరెన్స్ టెస్ట్ అనమాట. ఇది మనకి ఫాస్టింగ్ ఉన్నాకంటే టెన్ అవర్స్ ఫాస్టింగ్ ఉన్న తర్వాత చేస్తారు. ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటి అంటే అండి, ఫస్ట్ టెస్ట్కి ఎప్పుడైతే మనకి డేట్ ఇస్తారో నాకు అక్కడ రిసెప్షన్లో ఫాస్టింగ్ ఉండాలి అని చెప్పి అదంతా క్లియర్గా మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు, ఒక స్లిప్ ఇస్తారు. నేను ఆ స్లిప్ మిస్ అయ్యాను. కాల్ చేస్తేనే వాళ్ళు టెన్ అవర్స్ ఫాస్టింగ్ ఉంటే చాలు అని చెప్పారనమాట. సరే టెన్ అవర్సే కదా అని చెప్పి నేనేం చేశాను, నైట్ టెన్ తర్వాత ఏం తినొద్దన్నారని టెన్ తర్వాత ఏం తినకుండా డైరెక్ట్గా మార్నింగ్ ఎప్పుడు టెన్కి వెళ్ళాను. సో ట్వెల్వ్ అవర్స్ ఫాస్టింగ్ అయిపోయింది. అందు గురించి చెప్పి డైరెక్ట్గా పంపించారు ఇంటికి. మళ్ళీ నెక్స్ట్ డే డేట్ ఇచ్చారనమాట ఇంకో త్రీ డేస్ తర్వాత.
అటు తీసేసి
ఎందుకంటే టెన్ అవర్స్కి మించి ఎక్కువ ఉంటేనంట మళ్ళీ గ్లూకోజ్ లెవెల్స్ అనేవి చేంజ్ అయిపోతాయండి. సో టెన్ అవర్సే ఉండాలన్నారు.
సరిగా
నేనేమనుకున్నాను, సరే టెన్ అంటే ట్వెల్వ్ అయితే ఏమైంది ట్వెల్వ్ అవర్స్ అని నేను అనుకున్నాను. కానీ ఎగ్జాక్ట్గా టెన్ అవర్స్ ఉండాలని నాకు తెలియదు. అప్పుడు తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే వచ్చామన్నమాట. ఒక త్రీ డేస్ తర్వాత మళ్ళీ అపాయింట్మెంట్ తీసుకొని వస్తే నాకు అప్పుడు క్లియర్గా మెన్షన్ చేశారు, నైట్ ఎయిట్కి డిన్నర్ చేసేసి టెన్ థర్టీ లెవెన్కి ఏదైనా ఫ్రూట్ తిని మార్నింగ్ ఎయిట్ కల్లా ఇక్కడ ఉండాలి అని చెప్పి క్లియర్గా చెప్పారన్నమాట.
తాగేసి లాస్ట్లో కొంచెం వదిలేసి
సో నెక్స్ట్ తర్వాత అలానే చేసాము. వెళ్ళి వెళ్ళగానే ఫస్ట్ వెయిట్ చెక్ చేస్తారు, తర్వాత మనం యూరిన్ శాంపిల్స్ ఇస్తాము, తర్వాత బ్లడ్ చూసారా బాటిల్ బాటిల్ తీసేసుకుంటారు.
గ్లూకోజ్
అది ఎవ్రీ వన్ అవర్కి చేస్తారండి ఆ టెస్ట్. అది కూడా ఎలా అనుకుంటున్నారు, వెళ్ళగానే ఫస్ట్ నాకు ఒక బాటిల్స్ త్రీ బాటిల్స్ తీసారా బ్లడ్, అది వన్ అవర్ గ్యాప్ ఇచ్చి నాకు ఒక గ్లూకోజ్ బాటిల్ ఇచ్చారు చూడండి.
వెళ్ళు.
అది మొత్తం ఫిల్ చేసి మొత్తం తాగేమన్నారు. ఎంత స్వీట్ ఉందంటే ఓవర్ స్వీట్, నాకు అసలు వామిటింగ్ సెన్సేషన్ వచ్చేసింది. కానీ ఆ టైంలో వామిటింగ్ వస్తుందని కూడా చెప్పారు. వామిటింగ్ వచ్చిందంటే ఇప్పటి వరకు మనం పడ్డ శ్రమ అంతా వేస్ట్ అయిపోద్ది, మళ్ళీ స్టార్టింగ్ నుంచి మళ్ళీ స్టార్టింగ్ నుంచి బ్లడ్ శాంపుల్స్ అన్నీ కలెక్ట్ చేయాలి అని చెప్పేసి అన్నారనమాట.
ఉండు అది తాగకూడదు.
సో వన్ అవర్కి ఇంత ఇంత ఎలా తాగేస్తాం, అప్పుడు ఖాళీ కడుపుతో ఒకటి ఉంటాం కదండి, రాత్రి నుంచి ఏమి తినాం, ఖాళీ కడుపుతో ఉంటాం. సో అది ఏమవుతుందంటే మనకి వామిటింగ్ సెన్సేషన్ వచ్చేస్తుంది. మా పక్కన పాపం ఒక ఆవిడ వామిటింగ్ చేసేసుకుందనమాట. అక్కడే చేసేసుకుంటే మళ్ళీ ఆవిడ పంపించేసి మళ్ళీ లాస్ట్ వన్ అవర్ ఉందనగా మళ్ళీ మొదటి నుంచి నెక్స్ట్ డే అన్నీ స్టార్ట్ చేయాలంటండి. ఇంకెలాగో తట్టుకొని ఇదిగో అక్కడ ఆ గ్లూకోజ్ అలా తాగుతూ తాగుతూ అటు ఇటు తిరిగి అక్కడ ఫన్ పిల్లలకి ఫన్ జోన్ లాగా ఉంటే అక్కడికి వచ్చి చూసి ఇలా వీడియో అంతా తీసాను అనమాట. మళ్ళీ వన్ అవర్ అయిన తర్వాత లోపలికి వెళ్తే మళ్ళీ బ్లడ్ శాంపుల్స్ యూరిన్ శాంపిల్స్ తీసుకున్నారు. మళ్ళీ ఇంకో బాటిల్ ఇచ్చారు, మళ్ళీ తాగాను. అలా టూ టైమ్స్ తాగడం, త్రీ టైమ్స్ ఏమో ఆ బ్లడ్ శాంపిల్స్ యూరిన్ శాంపిల్స్ తీస్తారనమాట.
మొత్తం మూడు సార్లు పొడిచేశారు. ఇంకా ఎంతెంత బ్లడ్ లాగేశారు, అంతంత బ్లడ్ లాగేస్తే బాడీలో బ్లడ్ ఏముంటుందో కూడా నాకు అర్థం కాలేదు. అంత టూ మచ్ నాకైతే అసలు బాగా నొప్పి నొప్పి వచ్చింది నరం దగ్గర. అయితే ఫస్ట్ ఏమన్నారంటే అండి, ఎక్కడికి వెళ్ళకూడదు, కదలకుండా కూర్చోవాలి అన్నారు. అసలు ఎలాగా అలా కదలకుండా కూర్చుని అలా ఎక్కడ తాగేస్తాం వాటర్, అండ్ వాటర్ కాదు గ్లూకోజ్ అని చెప్పేసి అంటే అప్పుడు నెమ్మదిగా వాక్ చేయమన్నారు. నేను వాక్ చేసుకుంటూ ఆ చివరి నుంచి చివరికి తిరుగుతూ అలా ఒక బాటిల్ ఒక బాటిల్ అలా ఫినిష్ చేసుకుంటూ కూర్చున్నాను అనమాట.
ఇక్కడ
ఇంకొకటి చెప్పారండి నాకు, ఈ త్రీ టైమ్స్ బ్లడ్ శాంపుల్స్ తీసేసిన తర్వాత మనకి అంటే షుగర్ టెస్ట్ కంప్లీట్ అయిపోయినట్టే. కాకపోతే ఇంకొక టూ అవర్స్ వరకు ఏంటంటే వాటర్ మాత్రమే తాగమన్నారు, ఫుడ్ అది ఇంకా తినొద్దన్నారు అనమాట. అది కూడా గుర్తుపెట్టుకుని, అంటే అందరికీ ఒకలా చేస్తారా అంటే నాకు తెలియదు, మరి ఇండియాలో ఎలా చేశారో నాకు అసలు ఐడియా లేదండి. Srihaansh గారికి ఇంకా ఎయిట్ ఇయర్స్ గ్యాప్ వచ్చిందా అస్సలు గుర్తులేదు నాకు, షుగర్ టెస్ట్ చేసినట్టే గుర్తులేదు. ఇక్కడ దుబాయ్లో అయితే మాత్రం అన్నీ ముందే చెప్పేశారండి, మీకు టెస్ట్కి త్రీ అవర్స్ టైం పడుతుంది, వెయిట్ చేయాలి, ఎవ్రీ వన్ అవర్కి బ్లడ్ శాంపిల్స్ యూరిన్ శాంపిల్స్ అవన్నీ తీస్తామని ముందే చెప్పారు. కానీ Srihaansh గారి టైంలో ఇండియాలో ఎలా చేశారంటే నాకు ఐడియా లేదండి. ఏజ్ గ్యాప్ ఎయిట్ ఇయర్స్ వచ్చేసింది కదా, సో అస్సలు గుర్తులేదు నాకు, షుగర్ టెస్ట్ చేసినట్టే గుర్తులేదు. అయితే అక్కడ మేడం చెప్పారండి, ఇందులో రెండు టెస్టులు ఉంటాయని చెప్పాను కదా, ఓజీటీటీ జీసీటీ అని. నాకు చేసింది ఓజీటీటీ అనమాట, ఓరల్ గ్లూకోజ్ టాలరెన్స్ టెస్ట్.
ఇందులో
ఇంకో టెస్ట్ గ్లూకోజ్ ఛాలెంజ్ టెస్ట్ అంటండి. దీనికి ఫాస్టింగ్ ఉండాల్సిన అవసరం లేదు, కానీ జనరల్గా అందరూ ప్రిఫర్ చేసేది మనకి క్లియర్గా డీటెయిల్స్ తెలియాలి అంటే చేసేది ఓజీటీటీ టెస్ట్ అండి. ఇందులో మనకి అంటే బిఫోర్ ఫాస్టింగ్లో మనకి ఎంత బ్లడ్ అంటే ఎంత షుగర్ లెవెల్స్ ఉంటే కరెక్ట్, ఫాస్టింగ్ తర్వాత ఎంత ఉండాలి అని ఒక ఒక లెక్క ఉంటుందండి. అదేంటంటే మీకు స్క్రీన్ మీద చూపిస్తాను, ఒకసారి చూడండి.
ఇక్కడ నేను మీకు
చూపిస్తున్నాను కదండి, హాస్పిటల్లో చెప్పిందండి నాకు ఇది. బిఫోర్ ఫాస్టింగ్ అంట glucose levels eighty to hundred ఉంటే నార్మల్, అదే హండ్రెడ్ మించి ఉంటే ప్రీ డయాబెటిక్, వన్ ట్వంటీ ప్లస్ ఉందనుకోండి డయాబెటిక్ అనమాట.
ఇంకో
వాళ్ళకి చాలా కేర్ఫుల్గా ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఇస్తారు, ఒక ఫుడ్ అంతా డైట్ అంతా ఇస్తారు. అంటే ఆ ప్రెగ్నెన్సీ టైంలో తినాల్సి, ఇప్పుడు జనరల్గా మనం ఏది పడితే అది తింటాం, కానీ షుగర్ అది వచ్చిన వాళ్ళకైతే ఒక ఫుడ్ డైట్ మెయింటైన్ చేయాలండి. ఎవ్రీ టూ టూ అవర్స్కి కొంచెం కొంచెంగా తినాలి, షుగరీ ఐటమ్స్ మొత్తం అవాయిడ్ చేసేయాలి. అంటే కొంచెం మంది గూడు ఏమైనా వేసుకోండి, బెల్లం ఏమైనా కలుపుకొని తినొచ్చా అని అను అనుకుంటారు, అడుగుతూ ఉంటారంటండి డాక్టర్ని. డాక్టర్ ఏం చెప్పారంటే బెల్లమైనా ఒక రకమైన స్వీటే కాబట్టి ఏదైనా తక్కువ తినాలి, నైట్ చపాతీ తినమని ఇలాంటివన్నీ సజెస్ట్ చేస్తూ ఉంటారండి. కానీ ప్లస్ పాయింట్ ఏంటంటే అందరికీ నైంటీ నైన్ పర్సెంట్ ప్రెగ్నెన్సీలో వచ్చిన షుగర్ ప్రెగ్నెన్సీలోనే పోద్ది, భయపడాల్సిన అవసరం ఏమీ లేదు.
మిగతా
ఆఫ్టర్ ఫాస్టింగ్ అది ఎంత ఉండాలి ఏంటి ఆ చార్ట్ ఒకసారి మీరు పాజ్ చేసుకుని క్లియర్గా స్క్రీన్ షాట్ తీసి చూసుకోండి, ఫాలో అవ్వండి దాన్ని. డయాబెటిక్ ఉన్నంత మాత్రం భయపడిపోకండి, దానికి తగ్గ డైట్ మెయింటైన్ చేయండి అంతే.
అవన్నీ
ఇప్పుడు మనకు అన్ని డాక్టర్ క్లియర్గా ప్రతిదీ మెన్షన్ చేస్తారండి. అంటే జస్ట్ ఏంటంటే మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళే ముందు ఒకసారి ఇలాంటి వీడియోలు చూస్తే ఏంటంటే మీకు ఒక ఐడియా వస్తుంది, ఎలాంటి క్వశ్చన్స్ అడగాలి అని చెప్పడానికి మాత్రమే. అయితే ఒక్కొక్కరికండి ప్రెగ్నెన్సీలో షుగర్ లెవెల్స్ ఎక్కువ, గ్లూకోజ్ లెవెల్స్ ఎక్కువ ఉంటే ఇన్సులిన్ కూడా ఇంజెక్ట్ చేస్తూ ఉంటారండి. అలాంటి వాళ్ళు కూడా పెద్ద డేంజర్ ఏం కాదు.
డాక్టర్ చెప్పిన డైట్ మనం కరెక్ట్గా ఫాలో అయితే అది కూడా తగ్గుతుందంట. చాలామంది క్యూర్ అయిన ఇక్కడ చెప్తూనే ఉన్నారు. అక్కడ మాకు ఎవరైతే చేసారో ఆవిడ చెప్తుంది, ఇవన్నీ చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసింది ఆవిడైతే. ఇది పేరులోనే ఉంది చూసారా, గెస్టేషనల్ డయాబెటీస్ అంటే గెస్ట్ లాగా వచ్చి వెళ్ళిపోద్ది అంతే. సో భయపడక్కర్లేదండి ఎవరును దీని గురించి. ఎవరికో కానీ అలాగా అది ప్రెగ్నెన్సీలో అనేది ఎలా కంటిన్యూ అవుతుంది తప్ప అది కూడా వంశపారంపర్యంగా వచ్చిన వాళ్ళకి, అలాంటి వాళ్ళకి ఒక్కొక్కరికి అలా వచ్చిన వాళ్ళు కూడా క్యూర్ అయిపోయినాయి ఉన్నాయి అని చెప్పేసి చెప్తున్నారు.
సరే, అది పక్కన
పక్కన పెడితే ఇక్కడ చూసారా నా చేతులు మొత్తం పొడిచి పొడిచి వదిలేశారు. బ్లడ్ మామూలుగా లాగలేదు, రెండు చేతులకి మూడు సార్లు లాగేశారు కదా. ఇంకా మొత్తం ఎన్ని మూడేసి మూడేసి బాటిల్ పీకేశారు, చిన్న చిన్నవి అనుకోండి. చేతులు మాత్రం బాగా నొప్పి వచ్చేసినాయి నాకు. మా వాడు మా హస్బెండ్ పాపం అలా వెయిట్ చేస్తూ ఉన్నారు అక్కడ. ఇదంతా ల్యాబ్ అనమాట, అంటే ఓన్లీ బ్లడ్ టెస్ట్లు యూరిన్ టెస్ట్లు చేసే ల్యాబ్ ఇది. చాలా ఇది ఆల్ జహరా హాస్పిటల్ అండి దుబాయ్లో. ఇక్కడే నాకు అయింది డెలివరీ. నెక్స్ట్ వ్లాగ్స్ అన్నీ ఇంకా చూపిస్తాను. ఆ రోజు మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్తే మెడిసిన్ ఇచ్చారు. నాకు కఫ్ ఉందని, ప్రెగ్నెన్సీలో చాలామందికి వస్తుందంట. అంటే ప్రెగ్నెన్సీలో కఫ్ రాకుండా ఉంటే చాలా మంచిది. వస్తే ఏంటంటే మనకి పొట్టంతా కదిలిపోయి ఒక రకమైన బేబీ కూడా ఉంటుంది కదా, ఒక రకమైన నొప్పిలా వచ్చేస్తుంది. సో కఫ్ ఉందని చెప్తే హెర్బల్ సిరప్ ఇచ్చారండి నాకు. హెర్బల్ కాఫ్ సిరప్ ఇచ్చారు, చాలా బాగా పనిచేసింది అదైతే మాత్రం. కానీ ఎన్ని సిరప్స్ వేసుకున్నా ఎన్ని సిరప్స్ రాసినా వెంటనే అయితే తగ్గలేదండి, టైం అయితే పట్టింది. మనకి దగ్గు వచ్చినప్పుడు ఎప్పుడు చూసారో వెంటనే తగ్గదు, టైం టేకింగ్ బాగా తినేస్తుంది చిన్నపిల్లలైనా పెద్ద పిల్లలైనా. నాకైతే బాగా ఎక్స్పీరియన్స్. మా శ్రీహాన్స్ గారికి దగ్గు వచ్చిందంటే ఒక నెల రోజులు ఎన్ని మందులు వేసినా తగ్గదండి బాబు. అదేంటో అర్థం కాదు. ఇంకా రాత్రులు నిద్ర ఉండదు, ఇంకా అలా దగ్గి దగ్గి ఒకసారి నొప్పి కూడా వచ్చేస్తుంది, అంత దారుణంగా ఉంటుంది దగ్గు. ఇంకా ప్రెగ్నెన్సీ టైంలో వస్తే ఇంకా ఎలాగుంటుందో ఊహించుకోండి. ఇలా చాలామంది ఫేస్ చేసే ఉంటారండి. ఇంకొకటి ఏంటంటే ఇలా దగ్గేటప్పుడు చాలామందికి టాయిలెట్ లీక్ అవుతూ ఉంటుందంట. అదేం భయపడక్కర్లేదు, అది కూడా నార్మలే. నేను డాక్టర్ని అడిగాను, ఎందుకంటే నాకు ఒకటి రెండు సార్లు అయ్యింది ఎక్కువ దగ్గు వచ్చినప్పుడు మనకు తెలియకుండానే అలా టాయిలెట్ లీక్ అవుతుంది అని అడిగితే అప్పుడు డాక్టర్ అంది ఏం కాదు, ప్రెగ్నెన్సీలో మనకి దగ్గుతున్నప్పుడు పొట్టని పుష్ చేసి వస్తుంది కదా, ఏదైతే ఆ పైప్ ఉంటుందో ఆ పైప్ మీద పుష్ చేయడంతో అలా అవుతుంది, అదేం కాదు, ప్రాబ్లం ఏం లేదు అని చెప్పేసి అన్నారు. ఇది చూపించాను కదండి ఇందాక, అదంతా పిల్లలంతా ఆడుకుంటున్నారు కదా. వీకెండ్ వీకెండ్ ఈ హాస్పిటల్లో ఎలా అంటే పిల్లలతో వస్తారు కదా అందరూను, వాళ్ళని ఎంటర్టైన్ చేయడానికి కొంతసేపు వాళ్ళని టైం పాస్ చేయడానికి ఇలా ఏదో ఒక యాక్టివిటీ, ఒకసారి బెలూన్స్ అని, ఒకసారి పెయింటింగ్స్ అని, ఫేస్ పెయింటింగ్స్ అని అలా వేస్తూ ఉండేవారండి. మేము వీకెండ్ వెళ్ళామన్నమాట షుగర్ టెస్ట్కి. సో అందుకని పిల్లల్ని అక్కడ అలా ఎంగేజ్ చేస్తూ ఉన్నారు. అదే ఇందాక సిరప్ రాసారన్నాను కదా, కఫ్ సిరప్, అదిగో అది రాశారు. మేము వీకెండ్ హాస్పిటల్కి వెళ్ళామన్నాం కదండి, అంటే మా హస్బెండ్ కాఫ్ ఉన్నప్పుడు వెళ్ళామన్నమాట. మా శ్రీయాంశ్ గారిని కూడా తీసుకుని వెళ్ళిపోయాం. మార్నింగ్ వాళ్ళిద్దరికి బ్రేక్ఫాస్ట్ పెట్టేసి వంట చేసేసి వెళ్ళిపోయాను. వచ్చిన తర్వాత ఇంకా తినేసామన్నమాట. తిన్నాక మావాడు ఏం అడిగాడు అనుకుంటున్నారు, లడ్డు ఉంటుంది కదా తిల్ లడ్డు, నాకు కూడా చాలా అంటే చాలా ఇష్టం. కాకపోతే ప్రెగ్నెన్సీ టైంలో తినకూడదంట, నేను తినలేదు. నైన్త్ మంత్ వచ్చాక అది మనకి ఏదైతే కోరికలు ఉండిపోతే ఆ కోరిక తీరకపోతే పిల్లలు మళ్ళీ సొల్లు కారుస్తారంటారు కదా, అదే సొంగ కారుస్తారంటారు కదా, మా సైడ్ సొల్లు అంటాము. సో సొంగ కారుస్తారు. మళ్ళీ పిల్లలు ఎప్పుడైతే పుట్టిన తర్వాత వాళ్ళు అది ఉంటుంది కదండి సొంగ, ఆ సొంగలో మనకి ఇష్టమైంది కలుపుకొని తింటే అప్పుడు ఆ సొంగ తగ్గుద్ది, లేకపోతే తగ్గదు అని అంటారని మా అమ్మ ఏం చేసింది, నైన్త్ మంత్ వచ్చాక ఆ కోరిక అనేది తీర్చుకోవచ్చు. అంటే ఇది ఎక్కువ తినకూడదు, ఒక ఉండ రెండు ఉండలు తినమంది అంతే. అలా అప్పుడు మా అమ్మ వచ్చాక చేసింది, అప్పుడు తిన్నాను ఒక ఉండ. అలా ఏదైనా తినాలి అని అనుకున్నది మనకి ఈ టైంలో తినకూడదు అంటారు. మనకి ఏం తినాలి ఏం తినాలి అప్పుడు ఏం గుర్తురాదు, ఇష్టమైన ఏమో తినకూడదు. ఏంటో.
నాకేమో ఈ టైంలో ఏవైతే తినకూడదు అంటారో అవే తినాలనిపించేదండి. అంటే పనసపండు, జున్ను ఇలాంటివన్నీ తినాలనిపించేది, అవేమో తినకూడదు. కానీ నైన్త్ మంత్లో కొంచెం కొంచెంగా టేస్ట్ చేశాను. పనసపండు అయితే దొరకలేదు, కానీ జున్ను మా అమ్మ వచ్చాక జున్ను వండింది. ఇంకా ఈ నువ్వులుండ తిన్నాను అనమాట. ఈ నువ్వులుండ చాలా ఈజీ అండ్ చాలా అంటే చాలా హెల్దీ అండి బాబు. మా శ్రీయాంశ్ గారు కూడా చాలా ఇష్టం. ఏం లేదు, నువ్వులు లైట్గా ఫ్రై చేసేసి మిక్సీ పెట్టేయండి. బెల్లం నువ్వులు ఎంత తీసుకుంటే బెల్లం కూడా అంతే తీసుకోవాలి, ఈక్వల్ క్వాంటిటీ తీసుకోవడం. రెండు మిక్సీ పెట్టాడు సపరేట్ సపరేట్గా, మళ్ళీ కలిపి రెండు మిక్సీ పెట్టాడు. వండలు మనకు ఉండ అయ్యేటట్టు చూసుకోవాలి అంతే. ఉండ తక్కువైంది అనుకోండి ఇంకా బెల్లం కలిపేయండి అంతే. మీకు ఇంకా ఎంత స్వీట్ కావాలంటే అంత స్వీట్ యాడ్ చేసుకోవచ్చు. ఈ బెల్లం నువ్వులు కాంబినేషన్ లేడీస్కే కాదు పిల్లలకే కాదు అందరికీ చాలా బలం. డెలివరీ అయిన తర్వాత అయితే కంపల్సరీ తినాలంటండి. నాకు ఎలాగో ఇష్టం కాబట్టి మా అమ్మ డెలివరీ అయ్యాక చేసి తీసుకొచ్చింది అనమాట.
మనకి డెలివరీ అయిన తర్వాత ఆకలి ఒకటి ఎక్కువ వేసేస్తూ ఉంటుంది కదండి, పిల్లలు పాలు తాగుతుంటే ఎక్కడ లేని ఆకలి పుట్టుకొచ్చేది అప్పుడు. అలాంటప్పుడు ఇలా ఇలాంటివి హెల్దీ తినండి, అసలు మీరు ఫిట్గా ఉంటారు, గట్టిగా ఉంటారు అనమాట. అంటే ఒళ్ళు గట్టి పడుతుంది అంట.
అయితే అది పక్కన పెడితే ఇప్పుడు ఒకవేళ ఇన్ కేస్ ఎవరికైనా ప్రెగ్నెన్సీలో షుగర్ ఇలాంటిది ఉండే ఉంది అనిపిస్తే అండి, వాళ్ళు ఎక్కువ చపాతీ ఇలాంటివి తినండి. కార్బోహైడ్రేట్స్ తగ్గించి ప్రోటీన్ ఫుడ్ ఎక్కువ తీసుకోవాలి. ఇంకా మనం వీలైనంత మట్టికి ఫుడ్ తక్కువ అంటే టూ టూ అవర్స్కి అలా తినాలంటండి. ఇంకా నాకు తెలిసినంత వరకు ఇది.
ఇంకా అసలు తినకూడదు ఏంటంటే అండి జంక్ ఫుడ్, ఇంకా మనకి డ్రింక్స్, కూల్ డ్రింక్స్ ఏమైనా ఉంటాయి కదా, అవి ఏం తాగకూడదు, తినకూడదు. బయట ఫ్రూట్ జ్యూసెస్ కూడా. మరి నువ్వెందుకు తింటున్నావు అని అనుకుంటారేమో, నాకు కోరుకుందండి అంటే మళ్ళీ కోరుకుండిపోతే సుళ్ళు కారుస్తారని చెప్పి పిజ్జా తినాలని ఉందంటే మా హస్బెండ్ ఆ రోజు ఈవినింగ్ బతుకమ్మలు తీసుకెళ్లారు. చిన్ని పిజ్జా తీసుకున్నారండి, స్మాల్ సైజు. అందులో ఒక స్లైస్ తిన్నాను.
మళ్ళీ
కోరుకుండిపోయింది అనుకోండి, పిల్లలు అలా సొంగ కారుస్తూ ఉంటారు, అది తగ్గాలంటే మళ్ళీ పిజ్జాలో సొంగ కలుపుకొని తినాలంటే ఏంటో ఇవన్నీ ఎందుకు వచ్చిందని చెప్పి ఒక చిన్న స్లైస్ తినేస్తే అయిపోద్ది కదా అని తినేసానండి. ఇదండి ఈ రోజు వీడియో. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా ప్రెగ్నెన్సీ రిలేటెడ్గా ఇంకా మీకు ఏమైనా తెలుసుకోవాలన్నా నాకు కామెంట్ చేయండి, లేదంటే ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. తప్పకుండా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీ అందరితో షేర్ చేస్తాను. I hope ఈ వీడియో మీ అందరికీ యూజ్ అయిందని అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరితో షేర్ చేయడం మర్చిపోవద్దండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ మిస్ కాకూడదు అనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి వెంటనే. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి. Bye bye, take care all of you. మళ్ళీ ఇంకొక వీడియోతో కలుద్దాం. Thank you so much.